అదే మరి ఈరోజు మీరు చూస్తే ఇరవై మూడు ఇరవై నాలుగు ఖరీఫ్ అన్ని విధాలా బాగు చేయడం కోసం.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజకీయ వేదికపై సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నేత కేటీఆర్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని ఉద్దేశిస్తూ ఇద్దరు బ్యాడ్ బ్రదర్స్ లా వ్యవహరిస్తున్నారు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ రాజకీయాల్లో వీరిద్దరి గుట్టు గుట్టుగా ఒప్పందాలు ప్రజల ముందే బహిర్గతమవుతున్నాయన్నారు. ఒకరిపై ఒకరు విమర్శలు చేస్తూనే వెనక నుంచి సయోధ్య చూపుతున్నారని ఎద్దేవా చేశారు. ప్రజలు ఇక మోసపోవడం లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం పారదర్శకతో పాలన సాగిస్తుందని స్పష్టం చేశారు. బీఆర్ఎస్, బీజేపీ కలిసి రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టారని ఆరోపిస్తూ రాబోయే ఎన్నికల్లో ప్రజలు వీరికి తగిన బుద్ధి చెప్తారని సీఎం రేవంత్ హెచ్చరించారు.
బ్యాడ్ బ్రదర్స్ ఇద్దరు కలిసి అడ్డుకుంటున్నారు, కిషన్ రెడ్డి, కేటీఆర్ కలిసి. ఆనాడు హైదరాబాదు నగర అభివృద్ధి కోసం కొట్లాడిన వాళ్ళని హైదరాబాద్ బ్రదర్స్ అనేటోళ్ళు, శశిధర్ రెడ్డిని మరి జనార్దన్ రెడ్డిని. హైదరాబాద్కి తాగునీళ్ళు కానీ, హైదరాబాద్ నగర విస్తరణ కోసం కానీ, హైదరాబాద్లో ఉండే పేదవాళ్ళ కోసం నిత్యం ప్రజల కోసం ఆనాడు ప్రయత్నం చేసిన పీజేఆర్ శశిధర్ రెడ్డిని హైదరాబాద్ బ్రదర్స్ అనేది. ఈరోజు అభివృద్ధిని అడ్డుకుంటున్న కిషన్ రెడ్డిని, కేటీఆర్ను ఈ నగరవాసులు బ్యాడ్ బ్రదర్స్ అని అంటున్నారు. ఈ బ్యాడ్ బ్రదర్స్ ఇద్దరు మెట్రో విస్తరణను అడ్డుకుంటున్నారు, మూసీ ప్రక్షాళనను అడ్డుకుంటున్నారు, రీజనల్ రింగ్ రోడ్డును అడ్డుకుంటున్నారు, ఫ్యూచర్ సిటీని అడ్డుకుంటున్నారు. మేము ఈరోజు గోదావరి జలాలు ఇరవై టీఎంసీలు నగరానికి తేవాలంటే వాటిని అడ్డుకుంటున్నారు. హైదరాబాద్లో కట్టాలనుకున్న ఫ్లైఓవర్లు కానీ, అండర్ పాసులు కానీ, ఎలివేటెడ్ కారిడార్లను అడ్డుకుంటున్నారు. ఈనాడు ముప్పై సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న కంటోన్మెంట్ నుంచి షామీర్పేటకు కావాల్సిన ఎలివేటెడ్ కారిడార్, కంటోన్మెంట్ నుంచి మేడ్చల్కు వెళ్లాల్సిన ఎలివేటెడ్ కారిడార్లు ఇవాళ మేము తెచ్చి ఐదు వేల కోట్ల రూపాయలతో పనులను ప్రారంభించినాం. కొన్ని దశాబ్దాల కోరిక మొత్తం ఉత్తర తెలంగాణ మొత్తం ఈ రెండు ఎలివేటెడ్ కారిడార్ల మీదనే ఆధారపడ్డది. హైదరాబాదు నగరం మొత్తం అటువైపు విస్తరించింది. ఇవాళ కోటి జనాభా ఉంటే యాభై లక్షల జనాభా ఆ పక్కనే ఉంది నగరంలో. కరీంనగర్, ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే ఉత్తర తెలంగాణ మొత్తం ఆ రెండు ఎలివేటెడ్ కారిడార్ల మీద ఉంది. పది సంవత్సరాలు మీరు అనుమతి ప్రయత్నం చేయలేదు. కేవలం సచివాలయం కోసం ఆర్మీ ల్యాండ్ని యాభై ఎకరాలు ఇవ్వలేదని వాళ్ళతో పంచాయతీ పాలన అంచనా వేసి రేపటి పది సంవత్సరాల కోసం నేను కొత్త ప్రణాళికలు రచిస్తున్నా, Telangana rising twenty forty seven అనే ఒక పాలసీ విజన్ డాక్యుమెంట్ని ఈరోజు.